వానపాటలు రెండో భాగానికి స్వాగతం, సుస్వాగతం. అలాగే రెబల్ స్టార్ కృష్ణరాజు గారు సినిమాలో అమ్మా నాన్న సినిమాలో కురిసే చినుకులు గుసగుసలు అనే పాట, అలాగే భగవాన్ సినిమాలో వలపుంటే వాటేసుకోవయ్యా సాంగ్ అనేది వానపాటలుగా గుర్తింపు తెచ్చాయి. ఇక కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారు రంగూన్ రౌడీ సినిమాలో వానొచ్చే వరదొచ్చే ఉరకలేక సావొచ్చే అనే పాట కూడా వానపాటగా చిత్రించడం జరిగింది. ఇక శ్రీ బాలకృష్ణ గారు సినిమాలో చాలా రెయిన్ సాంగ్స్ ఉన్నాయి. బంగారు బుల్లోడు చిత్రంలో 1993లో తీసినటువంటి రవీనా టాండన్ జంటగా వర్షంలో మురిపించే పాట ఆకట్టుకుంటుంది. స్వాతిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సంధ్యవాన అనే పాట. అలాగే రౌడీ ఇన్స్పెక్టర్ చిత్రంలో చిటపట చినుకులు తనువులు తడిపే వానలో అనే పాట కూడా ఆకట్టుకుంటుంది. తర్వాత నారీ నారీ నడుమ మురారి చిత్రంలో ఏం వానో తరుముతున్నది, ఇది ఏం గాలో తరుముతున్నది, చాటుమాటు దాటి అవి ఇవి చేసేస్తుంది, ఏం గాలో తరుముతున్నది అనే పాట కూడా వానపాటగా అలరించింది. ఇక శ్రీ నాగార్జున గారి సినిమా ఆఖరి పోరాటం 1988లో తీసినటువంటిది. ఇందులో కథానాయక శ్రీదేవితో పాడినటువంటి పాట కూడా హిట్ అయింది. స్వాతి చినుకు సంధ్య వేళలో హాయ్, లేత వయసు అందగత్తెలో హాయ్ అనే పాట ఒకటి. అలాగే ప్రేమ యుద్ధం సినిమాలో కూడా స్వాతి ముత్యపు జల్లుల్లో శ్రావణ మాసపు మేఘంలో అనే పాట కూడా హిట్ అయింది. తర్వాత గీతాంజలి సినిమాలో గిరిజ సోలో సాంగ్ జల్లింత కవ్వింత కావాలిలే, ఒళ్ళింత తుళ్ళింత రావాలిలే, ఉరుకులు పరుగులు ఉడుకు వయసు దుడుకుతనము నిలవదు అనే పాట కూడా క్లాసికల్గా అలరించింది. తర్వాత కిరాయి దాదా సినిమాలో కూడా కురిసే మేఘాలు అనే పాట కూడా నాగార్జున గారి పాటల్లో పేరు తెచ్చుకుంది. తర్వాత విక్టరీ వెంకటేష్ గారు సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్టు సినిమాలో వాన చినుకులు ఇట్టా తడిపితే ఎట్టాగాగుతుంది వయస్సు అనే పాట హిట్ అయింది. తర్వాత నువ్వు నాకు నచ్చావు సినిమాలో ఒక్కసారి చెప్పలేవా నీవు నచ్చావని, ఓ చెంత చేరి పంచుకోవా ఆశని శ్వాసని అనే పాటలు కూడా హిట్టు సాధించాయి. తర్వాత మాయలోడు సినిమాలో నటి సౌందర్య, హాస్యనటుడు బాబు మోహన్లపై పాట చినుకు చినుకు అందెలతో చిరునవ్వు సవ్వడితో నీలి మబ్బు కురులు మిడిచి జార విడిచి ఒళ్ళు మరిచి వాన జాడాడింది వయ్యారంగా, నీలపూలు జల్లింది సింగారంగా అన్న పాట కూడా అనూహ్యంగా హిట్ అయింది. అదే పాట శుభలగ్నంలో కూడా ఆలీ సౌందర్యపై చిత్రించిన మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక వర్షం సినిమాలో ప్రభాస్ త్రిష జంటగా నటించిన సూపర్ హిట్ సాంగు ఇన్నాళ్ళ గుర్తొచ్చానవాన ఎన్నాళ్ళని దాక్కుంటావే పైన, అచ్చంలా నాతోనే నిత్యం ఉంటానంటే చెయ్యార చెర తీసుకోన కోన, నువ్వొస్తానంటే నేనొద్దంటానా, నువ్వొస్తానంటే నేనొద్దంటానా, తరిగిట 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 థా అనే పాట. ఇలా తెలుగు సినిమాలో ఎన్నో హిట్లు ఉన్నాయి. మనం కొన్ని పాటలనే ప్రస్తావించాము. ఏమైనా తప్పులుంటే క్షమించగలరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.